ఒకసారి చూడండి. ఆబ్వియస్లీ నిజంగా అంటే నిజంగా చాలా నాకు ఇప్పటికీ వండర్ అనిపిస్తుంది. అంటే అది చాలా స్పీడ్గా పెట్టేశారేమో అనుకుంటున్నాను. అంత స్పీడ్గా ఎవరు ఇప్పుడు దాకా ఎన్టీఆర్ని కూడా చూడలేదు. ఈయన జూనియర్ అని ఎందుకు పెట్టుకున్నాడో నాకు తెలియదు, కానీ జూనియర్ ఎన్టీఆర్కి పోటీ ఉంటాడేమో నాకు తెలిసి. అంటే చాలా హిలేరియస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. స్క్రీన్ ప్రజెన్స్ బాగుంది. కొంచెం అంటే కొంచెం ప్రతి వంటలో ఏదో ఒకటి చిన్న తప్పు ఉంటుంది కదా, అట్లనే డైరెక్షన్ వాజ్ కొంచెం బెటర్ then ఉంటే బాగుంటుంది అని నాకు అనిపించింది. సినిమా అయితే అలానే ఏం లేదు, స్టోరీయే కొంచెం కొంచెం పిక్ చేసుకోవడం కరెక్ట్ కాదనిపించింది నాకు.
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉందంటున్నారు కదా! అంటే
అల్లుడు సీను సినిమా చూసారా మీరు?
ఆ!
ఆ సినిమా లాంటి కంటెంట్ ఉంటే ఈ హీరో బ్యాంగ్ అయిపోతుందేమో అనిపించింది. అంటే comedy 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 first half వరకే ఉంటారు శ్రీలీల గారు, అది కొంచెం బాధపడ్డాం. కానీ ఎవర్ గ్రీన్ సినిమా అయితే బాగుంది, not bad. కానీ ఇంకొంచెం మ్యాజిక్ ఉంటే జెనీలియా గారిది స్లాట్ అండి, నార్మల్ బేసిక్ ఉంటుంది, సిస్టర్ క్యారెక్టర్ అనమాట.
జెనీలియా.
నేను కూడా హీరోయిన్ అనుకున్నాను, కాదు సిస్టర్ సూట్ అవుతులే హీరోయిన్గా. ఎందుకంటే 60-30 అనుకుంటా, సగానికి సగం.
ఎన్టీఆర్ కటౌట్లు ఏమైనా ఉన్నాయి కదా, ఎన్టీఆర్ కాదు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాగా సపోర్ట్ చేస్తున్నట్టున్నారు సినిమాని, ఎందుకు?
<coughs> చాలా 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 చెయ్యాలి, ఆబ్వియస్లీ చెయ్యాలి. ఎందుకంటే టకాఫర్ ఇద్దరికి కూడా ఒకేసారి సినిమా పడినా ఆశ్చర్యపోవసరం లేదు.
ఓకే.
ఆయన ఎవరో హీరో ఎవరో కొడుకంట, ఎవరో హీరో కొడుకు, ఎవడి కొడుకైనా కానివ్వండి, గొప్పగా చేస్తే చప్పట్లు కొడతాం, లేకపోతే అంతే కదా.
గాలి జనార్దన్ రెడ్డి.
నిజంగా అంటే నిజంగా చాలా కష్టపడ్డాడు, చాలా బాగుంది, నాకైతే నచ్చింది, ఆబ్వియస్లీ నచ్చింది. ఇక్కడ ఏది ఉంటే అది చెప్తాను. డైరెక్టర్ గారు మీరైతే ఫెయిల్ అండి, సినిమా అయితే హిట్ అండి.
సినిమా మాత్రం చాలా బాగుంది. హీరోయిజం, హీరో సినిమా చేయటం చాలా బాగా చేశాడు. తండ్రి క్యారెక్టర్ భలే ఉంది. ప్రతి మనిషి చూసి ఆ తెలుసుకోవాల్సిన విషయాలు, లోపాలు ఉంటాయి ప్రతి మనిషిలో. ఈ సినిమా చూస్తే ఆ లోపం అనేది తెలిసిపోద్ది. తండ్రి గురించి బాధపడే విషయాలు ఉన్నాయి కొన్ని, హీరో బాధపడే విషయాలు, చెల్లి, మన హీరోయిన్, అందరు కాలేజీ, అన్ని ఫైట్లు గీట్లు, సంగీతం కానీ, దేవిశ్రీ ప్రసాద్ డైరెక్టర్ కానీ, సినిమా మొత్తం బ్లాక్ బస్టర్ చేశారండి. సినిమా ప్రతి ఒక్కరు చూసి ఆనందించవలసిన సినిమా ఇది. ప్రతి ఒక్కరు రావాలి. ఈ సినిమా ఈ సంవత్సరంలో బ్లాక్ బస్టర్ అండి, బ్లాక్ బస్టర్. జై హింద్.